ఇది ఒక నెల క్రితం ఆల్రెడీ మీ న్యూస్ ఛానల్ వచ్చి మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారు. ఆ ఇంటర్వ్యూలో కూడా మేము ముందే గ్రహించాము, మాచర్ల గడ్డ మీద టిడిపి జెండా ఎగరవేస్తున్నామని మేము ఆ రోజే చెప్పాము. ఖచ్చితంగా అందరం కలిసికట్టుగా పార్టీకి పనిచేసి ఈ రోజున ఎగరవేసి చూపించాము జెండా. సైకో పాలన తరివేసి అభివృద్ధి పాలన తెచ్చుకోవాలని రాష్ట్ర ప్రజలందరూ ఆకాంక్షించు కోరుకుంటూ చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయాలని కసిగా చేశాము, చేసుకున్నాము, చేయబోతున్నాము. ఇప్పుడు దాకా ఏదో సంక్షేమం చేశాము, అది చేసాము, ఇది చేసాము అని చెప్పేసి ఇచ్చారు. అసలు సంక్షేమం అభివృద్ధి అనేది ఏందో రేపు పన్నెండో తారీఖు నుంచి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మొత్తం చూడబోతున్నారు.
మాచర్ల నియోజకవర్గ ప్రజలందరికీ ముందుగా అభినందనలు. ఈ మాచర్ల నియోజకవర్గంలో గత ఇరవై సంవత్సరాలుగా పిన్నెల్లి కుటుంబం ఏలుతుంది, అందరికీ తెలిసినదే. అదేవిధంగా మేము ఏ విధంగా అయితే ఊహించామో అదేవిధంగా జూలకంటి బ్రహ్మారెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించుకున్నాము. పైన లావు శ్రీకృష్ణదేవరాయలు కూడా లక్షా యాభై వేల మెజార్టీతో మేము గెలిపించుకున్నాము. ఇరవై గత కొన్ని ఏళ్ల నుంచి మేము ఎన్నో ఏళ్ళగా నీళ్ళకి ఇబ్బంది పడుతున్న పరిస్థితి. ఈ నలభై కిలోమీటర్ల దూరంలో నాగార్జున సాగర్ కాలం ఉన్నప్పటికీ మంచినీటికి లేని పరిస్థితి. ఈనాడు లావు శ్రీకృష్ణదేవరాయలు గత ప్రభుత్వంలో ఆల్రెడీ కొన్ని పర్మిషన్లు తీసుకొచ్చి ఉన్నారు. ఈ గత ఈ ఐదేళ్లలో గడిచే ఐదేళ్లలో అందరికీ నీటి పారుదల శాఖ కానీ నీటి విషయంలో కానీ లావు శ్రీకృష్ణదేవరాయలు మాకు మంచి సా చేస్తారని మేము నమ్ముతున్నాము. వరకపూడిశాల కూడా తొందరలోనే మొదలవుతుందని మేము నమ్ముతున్నాము. జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా మాచర్లని అభివృద్ధి ప్రదంలో నడుపుతారని మేము బాగా ఆశిస్తున్నాం. జై జేబీఆర్, జై చంద్రబాబు.
అనుకున్నట్టే జేబీఆర్ని గెలిపించుకున్నాం. సీఎం చంద్రబాబు నాయుడు అయ్యిండు. చాలా ఆనందంగా ఉంది మాకు. Thank you.
మా కోరిక ప్రకారం జూలకంటి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించుకోవాలని కోరుకున్నాము. అదే విజయవంతంగా గెలిపించుకున్నాం. Thank you.
వెనకబడ్డ పల్నాడు పల్నాడుని మన బ్రహ్మారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలిచారు. శ్రీకృష్ణదేవరాయలు గారు ఎంపీ గారు కూడా గెలిచారు. వాళ్ళు ఇద్దరు కలిసి ఈ మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడపాలని చూస్తున్నాము. బాబు గారు కూడా గెలిచాడు కాబట్టి బాబు గారి సాయంతో వీళ్ళందరూ కలిసి అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము. మా బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యంగా బ్రహ్మారెడ్డి గారికి అబో అఖండ విజయంతో చేకూర్చాము. పల్నాడు అభివృద్ధి చెందేది టీడీపీ హయాంలోనే. వెనకబడ్డ ప్రాంతాన్ని వీళ్ళే అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాము. నమస్తే.
మాచర్ల నియోజకవర్గ ప్రజలు బ్రహ్మారెడ్డి గారిని ఎంతో ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిపించినందుకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ మెజార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా వచ్చిన మెజార్టీ ఇది. మేము ఎంతో కష్టపడి బ్రహ్మారెడ్డి గారిని గెలిపించిన బ్రహ్మారెడ్డి గారు కూడా మన పల్నాడు ప్రజలకి పల్నాడు ప్రజలకి మన అందరికీ బా సుఖ సంతోషంగా ఉండేటట్టు మంచి పనులు చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
జై బీఆర్.
ఆ బాబాయ్ బ్రహ్మారెడ్డి బాబాయ్ గెలుపు ఖాయమైంది. మెజార్టీ మెజార్టీతో ఇరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మా బాబాయ్ వచ్చాడు. శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మళ్ళీ వచ్చాడు. పైన గవర్నమెంట్ ఫామ్ అయింది చంద్రబాబు గారు. అంతే, మాకు చాలు, మా ప్రాణాలు ఇస్తాం. ఇంకా ఇప్పుడు రాష్ట్రం ఇరవై సంవత్సరాలు పోద్దనుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కొత్తగా కొత్తగా రాష్ట్రం అభివృద్ధి పడుతుంది. ఇంకా మాకు అదే ఆనందం. మా పిల్లల చదువులు కూడా మాకు అదే ఆనందం. మాకు అసలు మా పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తులు కూడా మారినాయి.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.